నమస్తే, నేను మీ శ్రీనివాస్, V59 news. ఇక్కడ మన రాష్ట్ర బీజేపీ నాయకులు Paidi Yellareddy గారితో ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం శ్రీనివాస్.
సార్ బాగున్నారు సార్?
బాగున్నా.
సార్, ఇప్పుడు ఈ Paidi Yellareddy అనగానే ఇప్పుడు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోతుంది. అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలు పెట్టారు? Paidi Yellareddy అనేది బీజేపీ అంటే Paidi Yellareddy అంటే కామారెడ్డి డిస్టిక్ లో మొత్తం పేరు మారుమోగుతుంది. అసలు కారణం ఏంటి సార్? మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
ఇది రాజకీయ ప్రస్థానం కాదు. దేవాయపల్లి నుంచి చదువు మొదలైంది, కామారెడ్డి పోయింది, కామారెడ్డి నుంచి హైదరాబాద్ వచ్చినాము, జపాన్ వరకు చదువులో పైకి వచ్చినాము. రాజకీయం అక్కడి నుంచి మొదలు పెట్టలే. కాకపోతే అన్ని చదువుకున్న తర్వాత ఏమనిపించింది అంటే మాతృభూమికి సేవ చేయాలనే ఉద్దేశం మీద, సేవ ముఖ్యం కానీ రాజకీయాలు అనే ఉద్దేశం మీద కాదు.
ఫస్ట్ మీరు విరాళాల నుంచి స్టార్ట్ అయింది కదా సార్.
సేవ
గ్రామం నుంచి విరాళాలు ఇచ్చి గుళ్ళకు కానీ వేరే ప్రైవేట్ పబ్లకు కానీ ప్రతి ఒక్కరు విరాళ రూపంలో ఇస్తున్నారు సార్. సేవ అక్కడి నుంచి మొదలైందా మీ
అదే విరాళాలు కాదు, సేవ.
సేవ?
సేవ అంటే మనం పుట్టిన ప్రదేశానికి తల్లిదండ్రులకు చేసేది విరాళం అనుకుంటే చాలా పొరపాటు.
ఓకే
గ్రామానికి కానీ మన ప్రాంతానికి చేసేది ఒక మన ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తికి అది ఒక సాయం అని అనుకుంటున్నాను.
ఓకే.
ఎస్,
ఇప్పుడు మీరు ఈ బీజేపీలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మొత్తానికి?
నువ్వు బీజేపీలోకి వచ్చాను ఏం లేదు. యాక్చువల్గా నేను ఒరిజినల్గా 40 సంవత్సరాల నుంచి ఏబీవీపీ స్టూడెంట్ ఉన్నాను. యూనివర్సిటీలో ఏబీవీపీ తరఫున కాంటాక్ట్ చేసిన సెక్రటరీగా యూనివర్సిటీలో అప్పుడు అయినా తర్వాత నేను జపాన్లో 25 సంవత్సరాలకు పైసలుకున్నాను కాబట్టి ఆ మధ్యలో ఆర్గనైజేషన్తో అంత సంబంధం లేదు. బట్ తర్వాత నేను బీజేపీకి ఇండైరెక్ట్గా ట్రాన్స్ఫర్డ్ ఫ్రమ్ ఏబీవీపీ నుంచి బీజేపీలోకి వచ్చినట్టు లెక్క. బీజేపీలోకి వచ్చి కూడా అఫీషియల్గా 2018లోనే అఫీషియల్ మెంబర్షిప్ తీసుకొని నేను నడ్డా గారితో చేరాను. తర్వాత ఈ మధ్య పార్లమెంట్ ఎలక్షన్ ముందర కూడా మళ్ళొకసారి ఆ ప్రస్తావన వచ్చింది కాబట్టి మళ్ళొకసారి కూడా అఫీషియల్గా జాయిన్ అయిపోవడం జరిగింది.
మీకు ఏ సమయంలో అనిపించింది సార్ అసలు మీరు శాస్త్రవేత్త, జపాన్ శాస్త్రవేత్త అయి ఉండి పెద్ద కంపెనీకి CEO అయి ఉండి అసలు ప్రజల్లోకి వెళ్ళాలని అసలు ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
ఎందుకంటే ప్రజల్లో అదే ఇప్పుడు మా దేవాపల్లి చిన్న గ్రామంలో పుట్టినాం, ఈ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతము, తాగడానికి మంచినీళ్ళు కూడా లేని ప్రాంతంలో పుట్టినాం కాబట్టి ప్రాబ్లమ్స్ అని తెలుసు.
ఏమైనా సమస్య చూసారా మీరు ఎక్కడైనా?
విదేశాల కింద వాళ్ళకి ఏమైంది, మనకు లేనిది ఏంది, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, కొంచెం ఎక్కడో సమాజంలో ఎక్కడో పొరపాట్లు ఉన్నాయి కాబట్టి ఈ కొంచెం మార్పు అవసరం అని చెప్పేసి అన్ని త్యాగం చేసి జపాన్లో కంపెనీ ఉంది, ఎంప్లాయీస్ ఉంది, ఇప్పటికీ నడుస్తూనే ఉంది, నాకు రెసిడెన్స్ ఉంది, అన్ని వదిలిపెట్టేసి ఈ ప్రాంతంకి వచ్చేసి ఓన్ ప్రాంతం లేదా మనకు దేవుడిచ్చిన దాన్ని ఉపయోగించుకుని సహకారం చేద్దామని రావడం జరిగింది. సో ఇక్కడ అట్లీస్ట్ వాళ్ళని చూసిన తర్వాత డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మనం కాకపోవడానికి కారణం ఏంటంటే తీరా వెళ్తే కొన్ని ప్రస్తుతం ఉన్న రాజకీయాలు, లోకల్ ప్రాంతాల్లో కొన్ని ఇష్యూస్, మనకు సంపూర్ణమైన అవగాహన, అభివృద్ధి గురించి అవగాహన రాజకీయ నాయకులు లేకపోవడం వల్ల కొంచెం అలాంటి ప్రయత్నం చేద్దామని. ముఖ్యంగా నేను రాజకీయాల కానీ ఉద్దేశం మీద కాదు, సేవాభావంతో వచ్చాము. ఆ సేవను ఎక్స్టెండ్ చేసి ఎక్స్టెండ్ రాజకీయాలు కూడా సేవ అనేది నా అభిప్రాయం. అందుకొరకే రాజకీయాలకు రావడం.
సార్, ఇప్పుడు మా ఎల్లారెడ్డి నియోజకవర్గానికి వస్తే మదన్ మోహన్ ఉన్నారు కదా, మదన్ మోహన్ అంటే డెవలప్మెంట్ అంటున్నారు. మదన్ మోహన్ అంటేనే అసలు మదన్ మోహన్ ఎంటర్ అయిన నుంచి డెవలప్మెంట్ మొదలైంది ఎల్లారెడ్డి నియోజకవర్గంలో అని కాంగ్రెస్ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ కొంతమంది చెప్తున్నారు. డెవలప్మెంట్ బాగా జరిగింది. ఎగ్జాంపుల్ వచ్చేసి మన ఎల్లారెడ్డి ఏటీసీ సెంటర్ కానీ, మన చెరువు కానీ, కొత్త బస్ స్టాండ్ కానీ, తర్వాత ఇప్పుడు బిజినెస్ స్కూల్ కొన్ని మూత దగ్గర బిజినెస్ స్కూల్స్ కానీ, కొన్ని కొన్ని పెద్ద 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 మొత్తంలో గ్రామ స్థాయిలో రోడ్లు కానీ డెవలప్మెంట్ జరిగిందని అంటున్నారు. దానికి మీరేమంటారు?
నాకు అర్థం కాలేదు. డెవలప్మెంట్ అంటే మదన్ మోహన్ డెవలప్మెంటా, ఎల్లారెడ్డి డెవలప్మెంటా అని?
మదన్ మోహన్ వచ్చి నుంచి ఎల్లారెడ్డి కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్.
అంటే మదన్ మోహన్ ఆల్రెడీ డెవలప్ అయింది, ఆయన డెవలప్మెంట్ అవసరం లేదనుకుంటున్నాను నాకు తెలిసి. ఎల్లారెడ్డి డెవలప్మెంట్ వస్తే అప్పుడు దాని గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే మదన్ మోహన్ చాలా కంపెనీస్ ఉన్నాయి. విద్యా వ్యక్తిగతంగా నాకు ఆయనతో ఎలాంటి అభిప్రాయ భేదాలు, వ్యక్తిగతంగా నాకు చాలా గౌరవం. చదువుకున్న వాళ్ళు అంటే చదువుకున్న నేను కూడా కాబట్టి నాకు గౌరవమే. కానీ రాజకీయాల విషయానికి వచ్చేవరకు ఆయన కూడా కంపెనీస్ ఉన్నాయి, అమెరికాలో ఉన్నారు, నాలాగా జపాన్లో నేను ఉన్నట్టుగా ఆయన ఉన్నారు, వచ్చారు, సంపాదించారు, సేవ చేద్దామని వచ్చారు ఉద్దేశం మీద అనుకున్నాం. మొదట్లో నేను కూడా ఎల్లారెడ్డి ప్రాంతం వెనుకబడ్డది, చాలా సంవత్సరాల నుంచి రకరకాల వాళ్ళు వచ్చినారు. కొంతమంది అవగాహన లేని వాళ్ళు, అభివృద్ధి గురించి తెలియని వాళ్ళు, విదేశీ పరిజ్ఞానం కానీ లోక జ్ఞానం లేని వాళ్ళు కూడా కొంతమంది పాలించారు. పరిస్థితులు అభివృద్ధి కాలేదు. ఎందుకు ఈయన వచ్చింది కదా, చదువుకున్నాడు కదా, కనీసం నలుగురు ఏమైనా చేస్తారేమో ఒక ఆశ ఉండే. బట్ ఈ మధ్య ఆయన కొన్ని పరిస్థితులు చూసిన తర్వాత ఈ ఏటీసీ అంటే నాకు అర్థం కాలేదు. ఏటీసీ అనేది ఏమైనా కొత్త ఏమైనా ఇన్వెన్షన్ డిస్కవర్ చేసిన?
ఏటీసీ ఐటీఐ
ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అవి ఏంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఎప్పటి నుంచో నడుస్తున్న ప్రోగ్రామ్సే.
పాత సార్.
ఈయన కూడా నాకు తెలిసి ఎలక్షన్ కంటే ముందర చాలా ఎంప్లాయ్మెంట్ అదే క్యాంప్స్ పెట్టి ఏదో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పినట్టు నాకు తెలిసి ఏదో చాలా అట్టహాసం చేసినట్టు అనిపించింది. ఆ టైమ్స్ ఇది ఒక పార్ట్ అనే అనుకుంటున్నాను నేను.
ఇంకోటి స్కానర్ కూడా పెట్టారు కదా సార్, ఏదైనా ప్రాబ్లం కాన్స్టిట్యున్సీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే స్కానర్ అని కొత్తగా అందులో అప్లోడ్ చేసి అని సమస్యలు ఉంటే చెప్తామని స్కానర్ కూడా పెట్టారు.
ఇప్పుడు మొన్న వరద బాధితులు ఎంతమంది స్కాన్ ఇప్పించుంటారు, కొన్ని వందల మంది చేశారు. ఆయన అక్కడ అమెరికా వాళ్ళకి స్కాన్ చేస్తుందో లేదో అర్థం కాలేదు. ఎందుకంటే అది కూడా విన్నారు, ఈ మధ్యనే ఏదో వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ కూడా తెస్తున్నాడు అని చెప్పేసి విన్నాము.
ఓకే.
స్కానింగ్ అమెరికా వరకు చేయడానికి చాలా టైం పడుతుందా ఏదో మాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా ఈ మధ్య తిరిగినాం, మేము కూడా వ్యక్తిగతంగా చాలా కిట్స్ తీసుకొని ఇవ్వడం జరిగింది. చాలా చూసినాం. ఒకటి అర్ధనాదాలు కూడా తక్కువ ఉంది అక్కడ, అంత బాధలు ఉన్నారు.
ఎస్.
పండుగల ముందట ఏమి చేసే పరిస్థితి లేదు. ఆయన వ్యక్తిగతంగా ఇప్పుడు కొన్ని గవర్నమెంట్లో టైం పట్టచ్చు, కొన్ని పరిస్థితులు ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు మేము వరుణ్ దేవుని ఆపమని చెప్పట్లేదు మనము. బట్ చేసిన దానికి పోయిన దానికి కొంచెం ఇమీడియట్ ఏదో కొన్ని ప్రయత్నాలు చేయాలన్నా ఆ ప్రయత్నం జరగట్లేదు బాధ. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏరియల్ సర్వే చేశారు, భూమి మీద సర్వే చేసిండ్రు.
ఎస్.
ఈ మధ్య వాటర్లకి ద్వారా వచ్చి కూడా పడవల్లో కూడా సర్వే చేసినట్టున్నారు. అంటే చూసి దానికి పెట్టే ఖర్చు ఇచ్చింటే ఎల్లారెడ్డిలో ఈ 3 మండలాల్లో ఎవరైతే వరద బాధితులు వాళ్ళకు ఆయనకు విజిట్కు చేసిన ఖర్చులు పెట్టితే మా వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు. దురాదృష్టకరమైన విషయం ఏంటంటే ఇప్పటికి పండగకి ఏదో కూలిపోయినా ఇల్లు కూలిపోయినా అని అన్నారు. నిన్న ఆర్డీఓ గారితో మాట్లాడితే ఆయన 400 ఇల్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి అన్నారు.
ఈ మాట వాళ్ళు ప్రజల్లో పోయి చెప్తే బాగుండదు. పాక్షిక దెబ్బతిన్నది, ఒక పెంకు పోయింది, ఒక కట్టె రాలిపోయింది, గత కాదు. అక్కడ పోయి ఇంత పోయినాక వరద ఇంట్లోకి వచ్చిన తర్వాత మూలకాయలు వరద వాడి లోపల పోయిన తర్వాత పాక్షిక దెబ్బతింటుంది ఉంటుంది ఇల్లు, అలా మనుషులు ఉండకపోయిన తర్వాత అది పాక్షికంగానే అనడం పొరపాటు అన్న అభిప్రాయం. సరే, మరి అట్లా పాక్షిక దెబ్బతింటే అని ఉండలేరు కాబట్టి వాళ్ళకు రిహాబిలిటేషన్ పక్కన సెంటర్ పెట్టేసి వాళ్ళకి తరలించాలి. వాళ్ళు ఉండలేరు, బయట మీరు ఏం పెట్టారు, ఇంటికి ఇంటికి మధ్యనే రోడ్డు లేదు అని చెప్తుంటే వాళ్ళు ఏదన్నారు. ఇవన్నీ చెప్తున్నా కదా, చాలా విచిత్రం. ఎందుకంటే సరే లాస్ట్ టైం కరోనా వచ్చి ప్రపంచం అంతా అన్నప్పుడు నేను నీకెళ్ళి వీలు తండ్రి కొడుకు చేసే పరిస్థితి లేదు, భార్య భర్తకు చేసే పరిస్థితి లేదు, అప్పటి పరిస్థితులు వేరు.
ఎస్
ఇప్పుడు ఇంత కలామిట్లో ముఖ్యంగా కామారెడ్డి జిల్లా దేశంలోనే తెలిసిపోయింది అన్న వర్షం బట్టి 120 సంవత్సరాల లోపల అలాంటి వరద లేదని. ఈ చిన్న జిల్లాలో 3 మండలాలకు సహాయం చేయలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉందంటే చాలా బాధాకరమైన విషయం, చెప్పడానికి సిగ్గు అవుతుంది.
సార్, ఇంకోటి, ఇప్పుడు పథకాల విషయంలోకి వస్తే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ చేయలేని పథకాలు 100% అచీవ్ చేస్తున్నా అంటున్నారు. ఎగ్జాంపుల్ వచ్చేసి రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, తర్వాత ఫ్రీ బస్ కానీ, తర్వాత మొన్న రీసెంట్గా రేషన్ కార్డు 100% ఇచ్చినామంటున్నారు. ఆ పథకాల మీద మీరేమంటారు సార్? 100% ఇచ్చినామని చెప్తున్న నాయకులు.
100% ఇప్పుడు రైతు రుణమాఫీ ఉంది కదా, రుణమాఫీ 1,00,000 రూపాయలకి ఇచ్చిన వాళ్ళకి 100% అంటే ఇప్పుడు 100 మందిలో 90 ఒక్కొక్కరికి ఇచ్చేసి 1,00,000 రూపాయలు ఇచ్చినాం కాబట్టి ఆ 1,00,000 రూపాయలు 100 కింద క్యాల్కులేట్ చేసుకుంటారు.
ఎస్ ఎస్
100% ఒక్కొక్కరికి ఇచ్చామని చెప్తారు కానీ ఇచ్చిన వాళ్ళు కాదు. అదే డేటానే ఉంది కదా, 30,000 కోట్లకి 21,000 కోట్లు ఇచ్చిన వాళ్ళే చెప్పినారు. 100% ఎట్లయితే ఇప్పుడు రైతు భరోసా కూడా నాకు తెలిసి 4 ఎకరాలు 5 ఎకరాలకు ఇచ్చినట్టు అలా కొంతమందికి లేదు, ఏదో కొండి పెట్టినారు, అదేదో పెట్టినారు.
ఇందిరమ్మ ఇల్లు.
మాకు అంటే పెద్ద భూస్వాములకు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు కూడా పూర్తిగా చేయనట్లేదు.
ఓకే
అయితే ఇప్పుడు ఆయన టర్మ్లో ఇప్పటికీ 4 సార్లు రైతు భరోసా రావాలి.
ఓకే
ఒకసారి సగం వచ్చినట్టుంది, ఒకసారి రెండోసారి కూడా మొన్న మధ్య వచ్చినట్టుంది. బహుశా వీటితో అయిపోయిందని నా అభిప్రాయం. ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఈ లోపల అటాసం చేద్దామనే ప్రయత్నంలో కొంచెం రైతు భరోసా అలాంటిది చూపించినారు. కానీ దాన్ని 100% ఇందిరమ్మ విషయం కూడా చాలా కొన్ని ఘోరాలు జరిగిపోతున్నాయి.
ఇందిరమ్మ ఇల్లు సార్.
ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పేర్లకెళ్ళి వెతికి వెతికి పేర్లు తీస్తున్నారు. ఈ విషయంలో మదన్ మోహన్ గారు నేను ఒకటే కోరుతున్నాను, చదువుకున్న వ్యక్తి నువ్వు, సమాజంలో సేవ చేద్దాం వచ్చాము, నీకు ఇక్కడ వ్యక్తుల మీద పార్టీల మీద సమాజంలో అభిప్రాయ భేదాలు ఉండదు. సమాజంలో ఎవరైతే పూరు జీరో అట్టడుగు నుంచి వాళ్ళ నుంచి మనం మొదలు పెట్టాలి. వాళ్ళకెళ్ళి అట్టడుగులు ఉన్నా సరే పూరు జీరో అట్టడుగు నుంచి వాళ్ళ నుంచి మనం మొదలు పెట్టాలి. వాళ్ళకెళ్ళి అట్టడుగులు ఉన్నా సరే ఇది మా పార్టీ కాదు అనే పేర్లు తీసి నేను చాలా హండ్రెడ్స్ ఉన్నాయి. ఆ విషయం వాళ్ళ దృష్టిలో ఇది వరకు కూడా మీడియా ద్వారా తేవడం జరిగింది, ఈ మధ్యనే చెప్పడం జరిగింది.
ఎస్
ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాము, కొంతమందిని వాళ్ళ పార్టీకి సంబంధించింది కాదు ఏదో విధంగా వాళ్ళకుంటే దాంతో తొలగించారనేవి ఉన్నాయి. అలాంటి చాలా విషయాలు. ఇంకోటి ఏంటంటే విలేజ్లో నువ్వు రైతు బంధు రుణమాఫీ 1,00,000 రూపాయల కొరకే ఎదురు చూసేవాళ్ళకు నువ్వు 5 లక్షల రూపాయలు నువ్వు ఇస్తే 5 లక్షలతోనే ఇల్లు కాదు. ఎవరు చెప్పినా అడిగిన చెప్తారు.
Okay.
మేము వాళ్ళు మొట్టమొదటి నువ్వు 1,00,000 రూపాయలు లక్షన్నర కట్టుకుంటే నువ్వు ఇంకో లక్ష అప్పుడు నీకు ఇస్తానంటే ఆ లక్షన్నర ఏడికెళ్ళి తెస్తారు వాళ్ళు? రోజు పొద్దున సాయంత్రం వరకు కూలి పోతే తప్ప పూట కడుపులో 1,00,000 రూపాయలు తీసుకొచ్చి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టే పరిస్థితి లేదు కదా. దీనికి ఏదో పద్ధతి మార్చాల్సిన అనుకుంటారు. అదేదో చెప్పారు, అట్టహాసం చేశారు. నాకు తెలిసి చాలా అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు చేసిన అట్టహాసంలో లక్షలాది డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఉన్నాయి, దాన్ని రిపేర్ చేసిన ఉన్న వాళ్ళకి ముందు ఇచ్చి అదంతా సంపూర్ణం చేసిన తర్వాత ఇది పెట్టుకుంటే అయిపోతుంది కదా. మేము పోయి చూసినాం, మనం పోయి చూసే వాళ్ళకు ఒకళ్ళకి జాగా లేదు, జాగా ఉన్న వాళ్ళకు ఇల్లు లేదు, ఇల్లు ఉన్న వాళ్ళకు పైసలు కట్టుకునే పరిస్థితి లేదు. దాంతో అసలు ఇది ఏమైనా సక్సెస్ అవుతుందా ప్రోగ్రామ్ అనేది? 1,00,000 రూపాయలతోనే వీలైతే కాదు, నాకు తెలిసిందే కదా.
Okay. Yes sir.
So నువ్వు వాళ్ళు 1.5 లక్ష నువ్వు ఖర్చు పెట్టినాక నేను నీకు బ్యాక్ ఇస్తానంటే నువ్వు ఎప్పుడు ఇస్తావు? చాలా మందికి అట్లా బేస్మెంట్ చేసుకున్న పైసలు వేయలేని విషయం చాలా విన్నాం. మేము కావాలంటే ఎవిడెన్స్ డైరెక్ట్ ఇప్పిస్తాం వాళ్ళతో.
ఓకే సార్, ఇప్పుడు ఇంకోటి, ఇప్పటికిప్పుడు స్థానిక సంస్థలు కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ అని ఎలక్షన్స్ వస్తే మన బీజేపీ కానీ బీజేపీ ప్రభుత్వం ఎంత శాతం మన కాన్స్టిట్యున్సీ ఎంత శాతంలో ముందుకెళ్తుంది, ఎంత శాతంలో విజయం సాధిస్తుంది?
ఇది ఇప్పుడు నేననే విషయం కాదు, ప్రజలు ఎప్పటి నుంచి చెప్తున్నారు.
ఓకే.
బీజేపీ వాళ్ళకు పవర్ ఇవ్వాలనే బలమైన కోరికతో ప్రజలు ఉన్నారు. కొన్ని పరిస్థితుల వల్ల బీజేపీ వాళ్ళు రాలేదని చెప్పేసి అనడం వల్ల కొంచెం అయింది. ఇప్పటిసారి బలంగా ఉంది. కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు ఓటేయాలని ఒక్క రీజన్ ఏదైనా బహుశా చెప్పగలిగితే that is they are winning equal. ఇప్పుడు టీఆర్ఎస్ కూడా 4 స్తంభాలు ఆట అయింది, మీకు తెలిసిందే. ఇది ఆల్మోస్ట్ అక్కడక్కడక్కడక్కడక్కడ ఏమంటారు సముద్రం మీద తేలుతున్న తెప్పలాగా ఆడ ఆడ గాలి కొట్టుకుని పోతుంది అది. ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పిదాలు గ్యారంటీలలో ఏ గ్యారంటీ కూడా 10% కూడా సక్సెస్ చేయలేదు. ప్రజలు చాలా కోపంగా ఉన్న ఆ విషయం వాళ్ళకి తెలియట్లేదు. ఏందో అక్కడ టీవీలలో చూసుకుని ఎవరో చెప్పిన అభిప్రాయాల మీద ఏదో వాళ్ళు అనుకుంటున్నారు తప్ప ఈ 42% రిజర్వేషన్ తీసుకొచ్చారు. అసలు వాళ్ళ ఉద్దేశం ఏదో గెలిచిపోతామని చెప్పేసి దానికి పూర్వ పరాలు పరిశీలించకుండా దాని నిర్ణయాలు చేయడం, మన గవర్నర్ అప్రూవల్ కాకముందే వాళ్ళు అనౌన్స్ చేయడం, అన్నీ ఈ ఇన్నర్ చెప్తే ఇల్లీగల్ పనుల కింద లెక్క. ఇది కోర్టు కూడా అన్నదే నిన్న, నువ్వు ఇట్లా చేయడానికి వీల్లేదు, ఆగండి మీరు గవర్నర్ సంతకం అయ్యేదాకా చేయడానికి వీల్లేదు అన్నది.
సరే
ఇలాంటివన్నీ అసలు తెలిసి చేస్తున్నా అంత మేధావులు ఉండాలి, వాళ్ళు ఎందుకు చేస్తున్నా మనకు తెలియదు.
సార్, ఇప్పుడు స్థానిక సంస్థలు వచ్చేసి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఎన్ని స్థానాలు దక్కించుకోవచ్చు? స్థానిక సంస్థలు కానీ జెడ్పీటీసీ గారు ఎంత శాతం వస్తుంది? 100కి ఎంత శాతం వస్తున్నాయి? ఎంత వస్తుంది?
ఇప్పుడు అంటే జనరల్గా బేసికల్గా బీజేపీలో చాలా మొదటి నుంచి క్యాడర్ ఉన్నారు, మొదటి నుంచి ఇట్లా పార్టీలు మారే వ్యక్తులు బీజేపీలో ఉండరు. కాకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్కి వచ్చేసరికి కొన్ని లోకల్ వ్యక్తుల మీద మోస్ట్లీ డిపెండ్ అయి ఉంటుంది, party basis మీద కాకుండా.
Yes yes yes.
కాబట్టి చాలామంది హార్డ్కోర్ కార్యకర్తలు సంవత్సరాల పార్టీకి పనిచేస్తున్నారు, ప్రజలకు కూడా సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చాలా మటుకు గెలుస్తారు. నెంబర్లైనా పర్సంటేజ్ మీద ఏదో ప్రజలు ఏవో ఓట్లు నేను ఇప్పుడు పర్సంటేజ్ చెప్పడం కంటే మెజారిటీ ప్రజలందరూ ఇది అంగీకరించిన విషయం ఏంటంటే బీజేపీ వాళ్ళు నెక్స్ట్ ఎప్పుడు వస్తే అప్పుడు ఓటేద్దామనే పరిస్థితులు ప్రజలు ఉన్నారు కాబట్టి తప్పకుండా మెజార్టీ సీట్లు గెలిచి చాలా మటుకు బీజేపీ ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్లో టంకా బదాయిస్తారని నమ్మకం ఉంది.
సార్ ఇంకోటి, ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ 2025, 6, 7 కానీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి కదా. ఎమ్మెల్యే ఎలక్షన్లో బీజేపీ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కలిపి ముందుకు వెళ్ళే అవకాశం ఉందని చర్చలు, విమర్శలు వస్తున్నాయి. దానికి మీరేమంటారు?
అదే చాలామంది ఏదో ఏదో ఊహించుకుంటారు, అదంతా మీడియాలో వచ్చే న్యూస్ అని.
Yes.
అంటే వ్యక్తిగతంగా మనం దాన్ని గురించి కామెంట్ కానీ ఏదో చెప్పే పరిస్థితిలో పొజిషన్లో లేకపోయినా ఒక్కటి మాత్రం నిజం, ఒక్క రీజను టీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేస్తే ఏమైనా ఉపయోగము అనుకుంటే, అంటే ఇప్పుడు అధికారం కొరకే అంటే ఏ పనులు చేయొచ్చు, బట్ బీజేపీ అధికారం కొరకు ఎప్పుడు పాటలాడలేదు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి పెట్టించింది జనసంఘం పెట్టినా 75 ఏళ్ళ నుంచి జనసంఘం, ఆ తర్వాత బీజేపీ అధికారం పోవాలంటే చాలా రకాలు చేయొచ్చు. బట్ బీజేపీ అలా చూడట్లేదు.
Okay.
అధికారం కావాలంటే అదొక వే కానీ బట్ అధికారం కొరకు చూడట్లేదు. కానీ కాబట్టి ఇక వేరే ఏ రీజను లేదు. వాళ్ళను జైలు పోకుండా ఆపడానికి కొరకు బీజేపీకి ఏం అవసరం వస్తుంది? వాళ్ళు బీజేపీ పోకుండా వాళ్ళ తప్పిదాలను కప్పించడానికి కొరకు బీజేపీ చేయాల్సిన అవసరం రాదు కదా. అందుకని బీజేపీకి అధికారం కాదు. అధికారం అంటే జనరల్గా అభివృద్ధి అనే దాని మీద బీజేపీ ముందుకు వెళ్తుంది.
Okay.
So అభివృద్ధి కావాలంటే ప్రజలు అధికారం ఇస్తారు, అభివృద్ధి చేయొచ్చు. అట్లాగని టీఆర్ఎస్ రాంగ్ రూట్లో పోయి టీఆర్ఎస్ చేయని అధికారం తెచ్చుకుంటే అది అభివృద్ధి కిందికి రాదు కదా.
Yes. Yes sir.
BJP ఆశయం కాదని నా అభిప్రాయం.
Sir, Paidi Yellareddy అంటే నేను సనాతన ధర్మం గురించి, బీజేపీ గురించి చాలా చెప్తారు. అసలు ఇప్పుడు ఎలక్షన్ ముందున్నాయి కదా, ప్రజలకు ఏం చెప్పాలను, సనాతన ధర్మం గురించి ప్రజలకు ఒక విషయంలో ఏం చెప్పాలనుకుంటారు? ముందుకే ఓటు ఎలా విధంగా వేస్తే బాగుంటుంది, ఏ దృష్టిలో పెట్టుకుంటే వేస్తే బాగుంటుంది, ఒక మాటలు చెప్పండి.
అంటే ఇప్పుడు నా ఏజ్కి వచ్చిన వాళ్ళు సమాజంలో ఓటేసే వాళ్ళకు సగం జీవితం గడిచిపోయింది. వాళ్ళ జీవితాలు పెద్ద గొప్ప ఓవర్ నైట్ మార్పు వచ్చేది మార్పు లేదు.
Yes.
But భావితరాలు బాగుపడాలంటే, సమాజం బాగుపడాలంటే, ప్రపంచ దేశాల్లో భారతదేశము ఒక అగ్రరాజ్యంగా కావాలంటే, ప్రపంచ గురువు కావాలంటే, విశ్వగురువు కావాలంటే తప్పకుండా మనం బీజేపీకి ఓటేసి సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Yes. Okay, thank you sir.